హార్వెస్ట్ చేసుకోవాలి మేడం. ఇది గ్రీన్ కొంత ఎక్కువ ఇందులో ఉంది మేడం.
సి అక్కడ రెడ్ కూడా వస్తుంది, గ్రీన్ కూడా వస్తుంది, రెండు ఒకటే చెట్టు.
ఇది గ్రీనే రెడ్కి టర్న్ గ్రీన్ రెడ్కి టర్న్ అవుతుంది మేడం. ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మనం చెట్టు మీద ఉంచితే అది రెడ్ కలర్లో టర్న్ అవుతుంది. అప్పుడు వాళ్ళు హార్వెస్ట్ చేస్తారు. హార్వెస్ట్ చేశాక డ్రై చేస్తారు.
సో ఇవి వస్తున్నాయి కదా, ఆ, మరి ఇబ్బంది ఏంటి దీంట్లో?
వస్తుంది మేడం. యాక్చువల్గా
దీంట్లో ఇంతే సార్, ఇది మీ కాయ సైజ్ వస్తలేదు, కాపు తక్కువ ఉంది.
దీనికి నార్మల్ సైజ్ ఎంత ఉండాలి?
ఈ సైజ్ వస్తుంది.
ఇంత.
సైజు ఉంది, సైజు మామూలుగా ఉంది సార్, అక్కడ రేటు పలకలేదు.
యాక్చువల్గా ఈ వెరైటీ యొక్క ఈ వెరైటీ యొక్క గుణమే ఒకటి మేడం. ఏంటంటే యాక్చువల్లీ మనకి సెగ్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
తేజ అనేది చిన్నగా ఉంటుంది మేడం, అదొకటి.
ఆ, అవును,
ఇంకోటి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ ఒక సైజ్ ఉంటుంది. అయితే ఈ సీడ్ యొక్క నా మంచి నాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ సీడ్ నుంచి నుంచి ఎవరైనా సరే ఈ సీడ్ యొక్క వెరైటీ దాని గుణం ఏంటంటే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది.
అది లెంత్ ఓకే, కానీ కారం అంటే ఆ, దానికి ఎక్కువ సార్ టేస్ట్ ఉంటుందా?
యాక్చువల్గా ఏంటంటే మనకి మార్కెట్ ఎట్లుంటుంది అంటే సైజ్ గ్రే ఇప్పుడు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అని.
సైజుని బట్టి కలర్ బట్టి అక్కడ మాకు రేట్ వస్తుంది. ఇది రేటు లేదు, సైజు లేదు.